గంజాయి మాఫియా దాడిలో ప్రాణాలు కోల్పోయిన పెంచలయ్య కుటుంబానికి పది లక్షల ఆర్థిక సహాయాన్ని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అందజేశారు. పెంచలయ్య కుమారులను చదివించే బాధ్యత తన కుమార్తెలు సాయి వైష్ణవి, లక్ష్మి హైందవి తీసుకుంటారని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. పెంచలయ్యను హత్య చేసిన నిందితులకు కఠిన శిక్ష పడే వరకు పోరాడతానని అన్నారు. యాభై లక్షల రూపాయల నిధులు అతి త్వరలో మంజూరు చేయించి ఆర్డిటి కాలనీని మరింత అభివృద్ధి చేస్తానని అన్నారు. ప్రభుత్వంతో మాట్లాడి పెంచలయ్య విగ్రహాన్ని ఆర్డిటి కాలనీలో ఏర్పాటు చేసే విధంగా ప్రయత్నం చేస్తానన్నారు.
గారిని దారుణంగా చంపారు, వాళ్ళకి కఠిన శిక్షలు పడాలి,
సార్ కఠినంగా
ఆ బాధ్యత నేను తీసుకుంటాను. ఒకటి. రెండోది, పెంచలయ్య సావు అనేది ఒక ఆశయం కోసం చచ్చిపోయిన సావు. ఈ గంజాయి అనేది ఈరోజు ఎక్కడ పడితే ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారైనా, లోకేష్ గారైనా అందరూ, అదేవిధంగా అన్ని పార్టీలు, పెంచలయ్య గారు సిపిఎం పార్టీలో పనిచేస్తున్నటువంటి చురుకైన వ్యక్తి. పెంచలయ్య సిపిఎం పార్టీ నేను కాదన్నా, నాకు కూడా వ్యక్తిగా చాలా సన్నిహితుడు. పెంచలయ్య నా దగ్గరికి ఎప్పుడు వచ్చినా కూడా అమ్మా అమ్మా
సిద్ధాంతాలంటే చాలా గౌరవం సార్. సిపిఎంలో సిద్ధాంతాలు నచ్చి వెళ్ళారు.
అవునమ్మా
ఏ సిద్ధాంతాలు పోతాయి సార్ అనేది తెలగల సార్. అన్ని సిద్ధాంతాలు నచ్చి వాళ్ళకి వాళ్ళు ఫాలో పనిచేశారు.
అమ్మా అమ్మా
మంచి చేయాలని అనుకున్నారు సార్. మంచి చేయాలని.
నాకు ఫోన్ కావాలన్నా మందికి వచ్చున్నాం మేము.
ఓకే. ఓకే.
పెంచలయ్య వైఫ్ అక్క, పెంచలయ్య కొడుకులు ఇద్దరు ఇక్కడే ఉన్నారు.
ఓకే.
సరే, నా వైపు నుంచి నెల్లూరు రూరల్ మన వాళ్ళందరి వైపు నుంచి మేము చేయాల్సిన ఆ ఫ్యామిలీకి అండగా మేము ఉంటాము. ఎందుకంటే పెంచలే పెంచలే చనిపోయాడమ్మా.
Okay daddy.
పెంచలే చనిపోయిన తర్వాత ఏదో వచ్చాము పరామర్శించి వెళ్ళామంటే కుదరదు కదా.
అవును డాడీ.
కాబట్టి ఖచ్చితంగా ఆ కుటుంబానికి అండగా ఉండాలా, ఆ చంపిన వాళ్ళు శిక్ష పడాలా, మూడు గంజాయికి వ్యతిరేకంగా అందరూ పోరాటం చేయాలా.
హ్మ్.
ఈ ఆలోచన జరిగితేనే ఆత్మశాంతి కలుగుద్ది.
తర్వాత ఎడ్యుకేషన్‌కి ఎంతైతే అమౌంట్ అవుద్దో ఆ అమౌంట్‌ని ఎఫ్‌డి చేద్దామన్నా కూడా చేసేద్దాం.
అది మాట్లాడే కుటుంబంతో మాట్లాడే చేద్దాం.
ఓకే. ఓకే.
హైందవి
నాకు తెలుసు డాడీ, అన్న ఎలక్షన్స్ ప్రచారం అప్పుడు కూడా కలిసా నేను.
నువ్వు కలిసావా?
అరవసీనన్న పరిచ ఆ! పరిచయం చేశాడు ఆర్‌డీటీ కాలనీకెళ్ళినప్పుడు.
ఎవరు?
ఆ అరవసీనన్న పరిచయం చేశాడు ఆర్‌డీటీ కాలనీలో. చాలా మంచి వ్యక్తి అని ఆ అన్న కూడా చాలా సపోర్ట్‌గా మాట్లాడారు. ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తి అమ్మ, తప్పకుండా కలుస్తారు. మీరేం టెన్షన్ పడొద్దని చాలా ధైర్యం చెప్పారు. నాకు బాగా గుర్తుండిపోయారు ఆ అన్న నాకు ఆ రోజు. నేను మళ్ళీ చూడలేదు. మొన్న న్యూస్‌లో చూసి భయమేసింది నాకు. పెంచలయ్య అనంగానే నాకు పేరు గుర్తుంది. వెంటనే అరవసీనన్నకు ఫోన్ చేశా. అన్న ఏందన్నా ఆ రోజు మనం కలిసిన అన్నేనా అంటే అవునమ్మా అన్నారు. చాలా బాధ అనిపించింది. అంటే ఆ! ఉన్నాడు. ఉన్నాడు డాడీ. ఒక నిమిషం ఇస్తున్నా.
మీరు అక్కతో అక్కతో మాట్లాడిన తర్వాత నేను నా ఫోన్ ఫోన్ ఇవ్వండి మళ్ళీ వస్తాను.
ఆ! సరే సరే.
ఓకే.
మాట్లాడు, మాకుతో మాట్లాడు.
హలో హలో అమ్మా, నేను నమస్తే అమ్మా, మిమ్మల్ని చూశాను నిన్న న్యూస్ లో చూశాను.
మ్యామ్ నమస్తే మ్యామ్. మ్యామ్.
మేము మీరు చాలా బాధపడుతున్నారు అంటే చాలా ధైర్యం.
ఆ అబ్బాయితో మాట్లాడి గైడ్ చేస్తుండు.
సార్. ఓకే.
అంటే ఇక్కడి నుంచే ఒక బేస్ ఏర్పడాలి కదా
అవును. అవునవును.
అది. కాబట్టి
ఇది రైట్ టైమ్ నైన్త్ క్లాస్ కదా! Right time.
Ninth class right టైమా?
Right time.
అదే అమ్మా, నీకు ఈ కర్మంతరాన్ని అయిన తర్వాత నీకు ఆరో సీను అటాచ్ చేస్తాడు అబ్బాయిని, కుమారదేవుని.
ఆ!
కుటుంబాలకి అండగా నిలబడ్డాం. అటు నేను కానీ, సిపిఎం పార్టీ నాయకులు కానీ, ఇతర కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు. అయితే కేవలం అండగా ఉండటం కాదు, ఏదో నివాళులర్పించామా, పెంచలే గారి చిత్రపటానికి పూలమాల వేసామా, వెళ్ళామన్న ధోరణి కాకుండా ఆ కుటుంబానికి అన్ని రకాల మేళ్లు చేయాలా. ఎందుకంటే పెంచలే గారిని మన ప్రాణాలతో తీసుకురాలేం. పెంచలే గారి ప్రాణాలతో తీసుకురావటం మన చేతుల్లో లేదు, దురదృష్టం. కానీ మూడు అంశాల మీద ప్రతి ఒక్కరూ దృష్టి పెట్టాలా. ఒకటి, పెంచలే గారిని దారుణంగా చంపినటువంటి వ్యక్తులకి కఠినంగా శిక్షలు పడాలా. ఆ కఠిన శిక్షలు ఎంత కఠినంగా ఉండాలంటే మరోసారి ఈ గంజాయి బ్యాచ్ ఇలాంటి చర్యలకు పాల్పడాలంటే గడగడ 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 వణికే విధంగా ఈ గంజాయి బ్యాచ్ ఊరును వదిలి వెళ్లే విధంగా, మళ్ళీ జీవితంలో గంజాయిని ప్రోత్సహించకుండా చేసే విధంగా ఆ యొక్క పెంచలయ్య గారి హంతకులకి కఠిన శిక్షలు పడాలా. ఆ బాధ్యత నేను తీసుకుంటున్నా. రెండోది, ఏదైతే పెంచలయ్య గారు మరణించారో, పెంచలయ్య గారి మరణం మామూలు మరణం కాదు. ఈ సమాజంలో పది మందికి మేలు చేసేదానికి గంజాయికి వ్యతిరేకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు ప్రభుత్వ పరంగా, అదేవిధంగా పార్టీల పరంగా కమ్యూనిస్ట్ పార్టీలు, వివిధ రాజకీయ పార్టీలు అందరూ కూడా ఈ గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ గంజాయి మీద ఉక్కు పాదం మోపుతూ ఆ యొక్క గంజాయిని అన్ని రకాల కూడా అరికట్టేదానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఆ యొక్క ఆశయానికి పెంచలయ్య గారు ఈ ఈ యొక్క ప్రపంచాగ్నికి నేను సైతం సమిధనంటూ వారు కూడా ముందుకు వచ్చి ఆ పది మందికి మేలు చేసేదానికి గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేశారు. కానీ పెంచలయ్య గారు ప్రాణాలతో మన మధ్య లేకున్నా ఆ యొక్క గంజాయికి వ్యతిరేకంగా ఆ పోరాటాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. దానికి స్థానిక శాసనసభ్యుడిగా మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా అన్ని పార్టీలను కలుపుకుని, ప్రజా సంఘాలని కలుపుకుని, మేధావుల సహాయ సహకారాలతో, పోలీసుల సహాయ సహకారాలతో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఆ యొక్క గంజాయికి వ్యతిరేకంగా ఒక పటిష్టమైన ఉద్యమాన్ని, ప్రజా ఉద్యమాన్ని నిర్వహించాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యత కూడా తీసుకుంటాను. అదేవిధంగా ఇంకా పెంచలే కుటుంబం ఏదో వచ్చామా, పోయామా, వెళ్ళామా, పూలమాల వేసామా అంటే పది రోజుల తర్వాత అందరూ మర్చిపోతే సమాజంలో ఒక భావన వస్తుంది. పెంచలే గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేశాడు, ప్రాణాలు కోల్పోయాడు, ఈరోజు పెంచలే కుటుంబానికి ఎవరేం చేశారని ఒక ఆవేదన వస్తుంది. కానీ పెంచలయ్య మాదిరిగా ఈ సమాజంలో ఒక మంచి కారణం కోసం పోరాటం చేసి ఆ ప్రాణ ఆ యొక్క పోరాటంలో ప్రాణాలు కోల్పోతే, నష్టపోతే ఈ సమాజం ఆ కుటుంబానికి అండగా ఉంటుంది అన్న ధైర్యం, అన్న భరోసా ప్రజలకు రావాలంటే ఆ పెంచలయ్య కుటుంబాన్ని మేలు చేయాలని చెప్పని నేను కానీ నా వెంట నడిచే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి పది లక్షల రూపాయల డబ్బుల్ని సిపిఎం పార్టీ నాయకుల సమక్షంలో ఇప్పుడే ఆ కుటుంబానికి అందించామని చెప్పని కూడా మాట్లాడుతున్నాను. అయితే ఈ పది లక్షల రూపాయల డబ్బులు అందించటం సరిపోదు, ఇంకా ప్రభుత్వ పరంగా ఆ యొక్క కుటుంబానికి నాయన ఈ ప్రభుత్వ పరంగా ఆ కుటుంబానికి రావాల్సినటువంటి అన్ని రకాల అవకాశాల కోసం స్థానిక ఎమ్మెల్యేగా ప్రయత్నం చేస్తా. ఇక పెంచలేగానే బిడ్డను చూస్తే బాధేసింది. ఒకరు తొమ్మిదో క్లాస్, ఒకరు ఐదో క్లాస్, ఆ బిడ్డలను చదివించాల. ఇప్పటికే ఆ బిడ్డలకి పూర్తి స్థాయిలో ఉచితంగా విద్యను అందించాలని మైథిలి స్కూల్ యాజమాన్యంతో మాట్లాడటం జరిగింది. కానీ సంతోషం ఏంటంటే వాళ్ళు నాకంటే ఒక అడుగు ముందుకేసి, సార్ టెన్త్ క్లాస్ వరకు మీ బాధ్యత అవసరం లేదు సార్, మేమే తీసుకుంటాం, మీరు తీసుకోవాల్సిన బాధ్యత మేమే తీసుకుంటామని చెప్పారు. టెన్త్ క్లాస్ వరకు ఆ ఇద్దరు బిడ్డలకి ఉచితంగా విద్యను అందిస్తామని చెప్పారు. ఆ యొక్క మైథిలి స్కూల్ యాజమాన్యానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక స్కూలుగా ఒక సామాజిక బాధ్యతతో మేము మొత్తం ఏర్పాటు చేస్తామంటే టెన్త్ టెన్త్ వరకు వద్దు సార్, మేమే చేస్తామని. అయితే టెన్త్ క్లాస్ తర్వాత పెంచలే కోరిక ఒక బిడ్డను ఐఏఎస్, ఒక బిడ్డను ఐపీఎస్ చేయాలని. దేవుడి ఆశీస్సులు ఉంటే పెంచలే బిడ్డలు కష్టం చేస్తే అది అసాధ్యమేం కాదు, సాధ్యమే. కానీ ఆ యొక్క చదివించాలంటే దానికి కావాల్సిన అన్ని రకాల ఏర్పాట్లు చేయాలనే ఉద్దేశంతో ఒక అబ్బాయి నైన్త్, ఒక అబ్బాయి ఫిఫ్త్, వారికి ఇంటర్మీడియట్ దగ్గర నుంచి జూనియర్ ఇంటర్ దగ్గర నుంచి వారు ఎక్కడ దాకా చదువుకుంటారంటే అక్కడ దాకా, జూనియర్ ఇంటర్ దగ్గర నుంచి ఎక్కడ దాకా చదువుకుంటారంటే అక్కడ దాకా పూర్తి స్థాయిలో ఒక్క ఫీజులే కాకుండా పుస్తకాలే కాకుండా ఆ చదువుకయ్యే ప్రతి రూపాయి ఖర్చును కూడా నేనే భరించాలా అని నిర్ణయం తీసుకుని ఏదైతే కార్యకర్తగా నా ఇద్దరు బిడ్డలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా యొక్క కూడా నా మద్దతు మీకుంటుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, ఆకాంక్ష ఈ యొక్క గంజాయిని కఠినంగా, ఏదైతే గంజాయి బ్యాచ్ల్ని కఠినంగా అణచివేయాలా, ఉక్కు పాదంతో అణచివేయాలా, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన, లోకేష్ గారి ఆలోచన, మీరు దీన్ని ముందుకు తీసుకెళ్ళండి, ఈ ప్రభుత్వం అన్ని రకాల మీతో ఉంటుందని తెలియజేస్తూ ప్రభుత్వ పరంగా ఆ కుటుంబం రావాల్సిన ఇతరత్ర సహాయాలు కూడా వాటి కోసం కూడా నా వంతు ప్రయత్నం చేస్తానమ్మా. టీటీ కాలనీలో ఆ యొక్క గంజాయికి వ్యతిరేకంగా పెంచలయ్య ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మేమందరం కట్టుబడి ఉంటాం, మేమందరం ప్రోత్సహిస్తాం. ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. మేమేదో వచ్చాం, వెళ్ళాం, చేతనైన సాయం చేసాం. కానీ స్థానికంగా మీరు పెంచలయ్య కుటుంబాన్ని మీ గుండెల్లో పెట్టి, పెంచలయ్య కుటుంబాన్ని మీ గుండెల్లో పెట్టి చూసుకోవాలని చెప్పి కోరుకుంటూ.